ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లకు వచ్చినట్లయితే Rebel Audio Subwoofer యొక్క రివ్యూ అనమాట. చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి Rebel Audio version three subwoofer అనమాట. ఈ సబ్వూఫర్ స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే దీని యొక్క పీక్ పవర్ వచ్చేసి పదహారు వందల వాట్లు అనమాట. అలానే దీని యొక్క ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి ఐదు వందల వాట్లు. ఈ సబ్వూఫర్ మనకు ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్తో వస్తుంది. ఈ సబ్వూఫర్లో సింగిల్ వాయిస్ కాల్ ఉంది, అలానే డ్యూయల్ వాయిస్ కాల్ సబ్వూఫర్ కూడా ఉంది. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ సబ్వూఫర్ వచ్చేసి సింగిల్ వాయిస్ కాల్ సబ్వూఫర్ అనమాట. ఈ సబ్వూఫర్ యొక్క వెయిట్ వచ్చేసి దగ్గర దాదాపుగా ఐదు కేజీల వరకు ఉంటుంది. ఇంక్లోజర్ లేకుండా, అంటే దాని చుట్టుపక్కల ఉండే బాక్స్ లేకుండా కేవలం ఈ సబ్వూఫర్ మాత్రమే ఐదు కేజీలు ఉంటుందన్నమాట. అలానే ఈ సబ్వూఫర్ మనకు డ్యూయల్ మ్యాగ్నెట్తో అయితే వస్తుంది. అంటే ఈ సబ్వూఫర్కి మనకు రెండు అయస్కాంతాలు అయితే ఉంటాయి. దీనివల్ల మనకు లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది వస్తుందన్నమాట. అంటే మాకు మనకు నేల అదిరేటువంటి ఫుల్లీ వైబ్రేషన్స్తో ఉన్నటువంటి బేస్ అయితే వస్తుంది. ఇంట్లో మూవీస్ లాంటివి చూసినప్పుడు ఈ సబ్వూఫర్ని యూజ్ చేసినట్లయితే మంచి థియేటర్ అండ్ డీజే ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ సబ్వూఫర్ నుంచి మంచి బేస్ రావాలంటే దీనికి మంచి ఎంక్లోజర్ అయితే యూజ్ చేయాలి. ఎంక్లోజర్ అంటే బాక్స్ అనమాట. వుడెన్ బాక్స్తో వస్తుంది కదా, ఆ వుడెన్ బాక్స్ అనేది మంచి గట్టిదనేది చేయాలి. ఎండిఎఫ్ వుడ్తో అయితే మనం ఈ సబ్వూఫర్కి ఎంక్లోజర్ అనేది చేయాల్సి వస్తుందన్నమాట. దీనికి మంచి ఫ్రంట్ ఫైర్ ఉన్నటువంటి ఎంక్లోజర్ చేసుకున్నట్లయితే మీకు మంచి అవుట్పుట్ అనేది ఈ సబ్వూఫర్ నుంచి వస్తుందన్నమాట. ఈ సబ్వూఫర్ అనేది J B L fifteen hundred watt subwoofer కన్నా చాలా బాగుంటుంది. J B L fifteen hundred subwoofer వచ్చేసి మనకి కేవలం స్మూత్ బేస్ మాత్రమే వస్తుంది. ఈ సబ్వూఫర్లో చూసుకున్నట్లయితే మనకి smooth bass plus hard bass కూడా వస్తుందన్నమాట. మంచి పంచి బేస్ కూడా ఈ సబ్వూఫర్ నుంచి మనకి రావడం అయితే జరుగుతుంది. మనకు చూసుకున్నట్లయితే J B L fifteen hundred subwoofer కన్నా Rebel Audio Subwoofer అనేది వెయ్యి రెట్లు మేలు అనమాట. మీరు చూసుకున్నట్లయితే నేను ఈ వీడియో ఎటువంటి ప్రమోషన్ అయితే చేయట్లేదు. నేను ఈ Rebel Audio కొన్నాను కాబట్టి, అలానే J B L fifteen hundred watt subwoofer యొక్క పనితీరు ఎలాంటిది చూశాను, ఈ Rebel Audio యొక్క పనితీరు ఎలాంటిది చూశాను, వేరే సబ్వూఫర్ యొక్క పనితీరులు కూడా నేను చూశాను అనమాట. అలాంటప్పుడు నాకు కేవలం ఈ Rebel Audio Subwoofer మాత్రమే నచ్చింది. అందువల్ల నేను ఈ Rebel Audio Subwoofer యొక్క రివ్యూ అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఎటువంటి Rebel Audio యొక్క సబ్వూఫర్ యొక్క ప్రమోషన్ అయితే కాదు, ఇది మీరు గుర్తుంచుకోండి. ఇది నా సొంత డబ్బులతో ఈ సబ్వూఫర్ అయితే కొనుక్కొని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ సబ్వూఫర్ యొక్క రివ్యూ టెస్ట్ అనేది నేను ఫోన్లో రికార్డ్ చేసినట్టయితే మీకు అర్థం కాదనమాట. మీరు రియల్గా ఇక్కడికి వచ్చుకుని ఎక్స్పీరియన్స్ చేసినట్టయితే సబ్వూఫర్ మీ దగ్గరికి పెట్టుకొని మీరు మంచి ఇంక్లూజర్, మంచి యాంప్లిఫైయర్ యూస్ చేసి ఈ సబ్వూఫర్ యొక్క ఆడియో టెస్ట్ని మీరు విన్నట్లయితే మీకే ఈ వీడియో సబ్వూఫర్ యొక్క ఆడియో క్వాలిటీ అనేది అర్థమవుతుంది అనమాట. ఫోన్లో రికార్డ్ చేస్తే అర్థమవుదు. అయినా కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోకి మంచి వ్యూస్ వచ్చినట్లయితే ఆడియో టెస్ట్ అనేది చేస్తానన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.